కోవూరు నియోజకవర్గంలో మండే ఎండలను సైతం లెక్క చేయకుండా కోవూరు ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి జోరుగా ప్రచారం చేస్తున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి మాట్లాడారు.
ఇస్తాడంట ప్రసన్న కుమార్ రెడ్డి, తీసుకొని ఓటేయమని చెప్పిందంట ప్రశాంతమ్మ డైమండ్ రాణి. ఢిల్లీకి పోయిందంటే, ఢిల్లీకి వెళ్ళిందంటే ఐదు కోట్లకి తక్కువ కాకుండా డైమండ్స్ కొందు, అవి వచ్చి ఇక్కడ రీసేల్ చేస్తుంది. నేను పది కోట్లు పదివేలు ఓటుకి ఇచ్చే పని అయితే నెల్లూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీని పండేసేస్తాను, లేకుండానే చేసేస్తాను. నా కుటుంబం సంగతి అందరికీ తెలుసు. ఇప్పుడు ఏదన్నా జగన్మోహన్ రెడ్డి గారు ఏదన్నా సహాయం చేస్తే ఉండాల్సిందే తప్ప నా సంగతి అందరికీ. నేనైతే ఒక్కటే మనవి చేస్తా ఉన్నా స్వామి గారు, మహాలక్ష్మి అంశంలో ఇప్పుడు ఎవరైతే నన్ను వదిలి ఈ కష్టకాలంలో నాతో గుండా వెళ్ళిపోయినారో, నన్ను వదిలేసి అమ్మవారి మీద ప్రమాణం చేస్తున్నా, భవిష్యత్తులో నా గడప తొక్కనివ్వను, అవసరం లేదు. ఇప్పుడు నన్ను ఈ కష్టకాలంలో నాకు తోడుగా ఉన్నటువంటి మా కుటుంబ సభ్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు మీరే చాలు. అందులో చెల్లాయిపాళెం అంటే నల్లపురెడ్లకి కంచుకోట మొట్టమొదటి నుండి కూడా. ఎప్పుడు.